Hi friends, welcome to cine family 2. Karthika Deepam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. Karthika Deepam serial hero Nirupam Paritala. Nirupam Paritala ఈ సీరియల్లో కార్తీక్ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. కార్తీక్ ఈ క్యారెక్టర్లో నటించి ఎంతో ఫేమస్ అయ్యారు. అయితే రీసెంట్గా Karthika Deepam serial hero Nirupam Paritala Manjula Varalakshmi Vratam జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో నిరుపమ్ పరిటాల, మంజుల పరిటాల వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూలు, పండ్లు, నైవేద్యాలను సమర్పించి పూజను జరుపుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా నిరుపమ్కి, మంజులకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా నిరుపమ్ పరిటాల, మంజుల వరలక్ష్మి వ్రతం జరుపుకున్న పూజా ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.